మహాగణాధిపతయే నమః. శివాయ గురవే నమః. Bhava Mantra ఛానల్లో మనం కార్తీక మాసంలో వచ్చేటువంటి పౌర్ణమి రోజు విశేషమైన రోజు. ఆ రోజు 365 ఒత్తులు వెలిగిస్తే విశేషమైన ఫలితం కలుగుతుంది. కానీ ఆ ఒత్తులు వెలిగిస్తూ మనకు కావలసినటువంటి కామ్యములను సాధించుకోవచ్చు. ఆవు నెయ్యితో కనుక 365 ఒత్తులు తులసికోట దగ్గర కానీ, మారేడు చెట్టు దగ్గర కానీ, రావి చెట్టు దగ్గర కానీ, శివాలయం నందు కానీ వెలిగిస్తే విశేష ఫలితం కలుగుతుంది. అలాగా ధనం కావాలనుకుంటే ఆవు నెయ్యితోటి, పిల్లలకి విద్యాబుద్ధులు, మంచి తెలివితేటలు, వ్యాపారంలో మంచి నిర్ణయాత్మకమైన ఆలోచనలు కావాలంటే కొబ్బరి నూనెతోటి, శత్రువులు నరదృష్టి, నరఘోష, నరపీడ మొదలైనవి పోవాలంటే ఆవ నూనెతో ఈ దీపారాధన చేస్తే విశేషమైన ఫలితం కలుగును. ఒకవేళ కార్తీక పౌర్ణమి రోజు చేయలేనటువంటి వారు కార్తీక సోమవారం రోజున కానీ, లేదా మరలా కార్తీక మాసంలో వచ్చేటువంటి ఏ పుణ్యదినము పర్వదినం రోజునైనా చేయవచ్చు. శుభం మీ Bhava Mantra.